Seethakka గారికి, ఇక్కడ ఉన్న అందరు పెద్దలకు, నాతోటి వచ్చిన అక్క చెల్లెళ్ళకు, మహిళలకు నా ఉదయపరికంగా నమస్కారాలు. నా పేరు సుమిత్ర, బేలా మండల్ సిర్సన గ్రామం మాది. నేను ఒక అప్పుడు ఒక పేద కుటుంబాలకు వచ్చిన అమ్మ, పేద కుటుంబాల వాళ్ళు పేద కుటుంబాల వాళ్ళనే పెళ్లి చేస్తారు. కానీ పేద కుటుంబం నుంచి బయట వెళ్ళాలంటే అది చాలా కష్టం. నేను రెండు వేల తొంభై తొమ్మిదిలా తొంభై ఎనిమిదిలా ఒక డ్వాక్రా మహిళలని ఇందిరమ్మ అప్పుడు గ్రూపులు తీసినప్పుడు గ్రూప్లో చేరుకున్నా నేను. గ్రూప్లో ఎట్లా అంటే నాకు ఒక పూట మేము రజకులం, నాలుగిండ్లు ఇల్లు ఉతకాల, తిండి అడుకొని తినాల. అక్కడ గుడిసె లేకున్నా కూడా వేరే గుడిసెలో పండుకొని మేము కాలం తీసిన కాలాలు కూడా ఉంది. ఎందుకంటే మాకు బయట ప్రపంచం తెలియదు. మరి ఆ ఆలోచనతోని ఒక పది మందితోని కలిసి కూర్చొని అక్క మనం ఎట్లా చేయాలా, ఏదో ఒకటి ఆలోచన చేస్తే కదా మన బతుకులు మన పేదరికంలోకి వెళ్ళి బయట అనే ఒక గ్రూప్ని తయారు చేసిన నేను. ఒక్కొక్క రూపాయతోని ముప్పై రూపాయలతోని గ్రూప్ తయారు చేసిన. ఆ గ్రూప్లో నా గ్రూప్లని బట్టి అన్ని ఎనిమిది గ్రూపులు నా సం నా విలేజ్లో ఎనిమిది గ్రూపులు తయారు చేసిన నేను. ఆ ఎనిమిది గ్రూపులతోని నేను ఒక వివోని తయారు చేసిన రెండు వేల రెండులో రెండు వేల రెండులో వివోని తయారు చేసి ఆ గ్రూప్లో నా ఎస్హెచ్జిలో అభ్యుదయ ఎస్హెచ్జి నాది, అభ్యుదయ ఎస్హెచ్జిలో కూడా నాకు అధ్యక్షురాలుగా ఎన్నుకున్నారు. అక్కడనే వివోలో కూడా నాకు అధ్యక్షురాలు, పద్మావతి మండల సమాఖ్య బేలాలో కూడా నాకు అధ్యక్షురాలుగా ఎన్నుకున్నారు. అక్కడి నుంచి నా విలేజ్లో ఏమేం చేస్తే మేము బా బాగా పడతామని ఆలోచనతోని అందరు కలిసి బ్యాంకుల ఒక రుణాలు తీసుకొని మా చిన్న చిన్న అప్పులు తీసుకొని మేము ఒక పది మంది పది తీర్ల ఒక పనిని కల్పించిన. ఏమ చిన్న దుకాణము, గుళ్ళలు ఆడ అల్లడము, కిరాణా షాపు, మేము ఐరన్ చే అంటే రజకులు ఐరన్ చేసుడు అట్లాంటి తయారు చేసినాం. అట్లాంటి అప్పుడు నాకు చిన్న చిన్న అందులోకెళ్ళి ఆదాయం వచ్చుడు స్టార్ట్ అయింది. ఆదాయం ఉంటేనే మనిషికి కొంచెం విలువ ఉంటుంది. ఆదాయం లేకపోతే ఆడదానికి విలువ ఉండేదే కాదు అప్పట్లో. మాకు ఇప్పుడు విలువ వచ్చిందంటే కనీసము మా చిన్న సంఘము వారనే మా అక్కలు నిలబడుతున్నారంటే, మా అక్కలు ఒకప్పుడు ఆ వంట వంట దానకే వంట దానము అదే మీకు అంకితం అన్నలు. కానీ ఈ రోజు అన్నిటికీ ఎదుగుతున్నామంటే మా స్వయం సహాయక సంఘమే. మా స్వయం సహాయక సంఘము మాకు ఆర్థికంగా మళ్ళా బయట వేసే గౌరవం, ఇంకా మాకు ఏదో ఇంకా రకరకాలు ఇప్పుడు చూసిండ్లు. ఇవి అన్నీ మా సంఘాల ద్వారానే మేము పొందినామంటే మా చిన్న సంఘమే. ఇప్పుడు నాది సొంతంగా నేను ఒక పిల్లలని, ముగ్గురు పిల్లలని చదువుకుంటా ముగ్గురు పిల్లల్ని చదువుకుంటా నేను ఇక్కడ చిన్న చిన్న నా ఆదాయం ఆస్తి స్టార్ట్ చేస్తే ఒక చిన్న పిల్లగాళ్ళకి ఆరోగ్యంకు పెట్టుకొని నేను ఒక గేదెని కొనుక్కున్నా, గేదెను పాల వ్యాపారం పెట్టుకున్నా. అక్కడికి పాల వ్యాపారం నేను ఫస్ట్లో ఒక గేదె కొనుక్కున్నా సార్, బర్రెను కొనుక్కున్నా బర్రెను కొనుక్కున్నా ఊళ్ళో పది ఇండ్లకు నేను ఒక్కొక్క లీటరు ఇట్లా పాలు పోసేదాన్ని.
ఎన్ని ఎన్ని పాలు పోస్తావు తల్లి? ఎన్ని పాలు రోజుకు?
చిన్న రెండు హోటళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా పోసిందని. ఇక సరే ఎన్న శాతం బట్టి వస్తుంది సార్?
లీటర్కి ఎంత వస్తుంది? ఎన్నో శాతమా
అవును, ముందు అయితే ఇరవై ఐదు ఇరవై రూపాయలు, ఇప్పుడైతే బాగానే అరవై యాభై వెయ్యి వందలు యాభై వెయ్యి రూపాయలు ఇట్లా వస్తాయి సార్ లీటర్కు.
వస్తున్నాయా? చా చాకలి ఐలమ్మ పేరు విన్నావా?
ముందుకైతే అంతే.
ఇస్నూరు దొరల మీద కొట్లాడింది. ఆమె కూడా ఊర్లో ఇట్లనే చిన్న భూమి ఉండి వ్యవసాయం చేసుకున్నట్టు ఆమె ఆమె భూమి గుంజుకుంటే ఊకోలే, తిరగబడి కొట్లాడింది. రోజు రాష్ట్రంలో దేశంలో పేరు తెచ్చుకున్న చాకలి ఐలమ్మ అని. సుశీలమ్మ, నువ్వు కూడా కష్టపడి బాగా అందరికి ఆదర్శంగా నిలబడు, పిల్లల్ని బాగా చదివించుకో. ఏం కావాలన్నా ఈ ప్రభుత్వం మహిళలకు అండగా నిలబడుతుంది, మీకోసమే, మీ మేలు కోసమే. మహిళల చేతిలో నగదు ఉన్నప్పుడే పిల్లల చదువులకు కానీ ఇంటి ఖర్చులకు కానీ ఇంటి గౌరవం కాపాడేది మహిళనే. అందుకే ఈ సంఘాలన్నీ పెట్టినాం. ఇవాళ కూడా మేము మేమందరం భట్టి విక్రమార్క సార్ గారు, సారే మొత్తం ఖజానా మొత్తం సార్ దగ్గరనే ఉంది. మీకేం మీకేం జీరో వడ్డీ ఇవ్వాలన్నా మీకేం ఇవ్వాలన్నా సారే ఇవ్వాలి. మళ్ళీ మీరు నాకు చెప్పినా నేను సార్ను సార్ని అడగాల్సిందే. అందుకోసమనే సార్కు గట్టిగా పెద్ద సప్పట్లతో స్వాగతం పలుకుర్రు.
ఓకే సార్, అక్కడ జిల్లా మండల సమాఖ్య అధ్యక్షురాలు చేసిన కాబట్టి జిల్లా సమాఖ్య జన వికాస జిల్లా సమాఖ్యకు కూడా అధ్యక్షురాలు అయినాం. రెండు వేల ఏడులో ఇక్కడ అన్ని చక్కగా పనులు చేస్తున్న అందరు పేదవాళ్లకు బయట తీసి అందరికి గ్రూపులు చేసిన కాబట్టి నెల్లూరులో సోనియా గాంధీ వచ్చినప్పుడు నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిండ్రు.
అమ్మా
నెల్లూరులో
అవునా
అమ్మా
సోనియా గాంధీ అమ్మ వచ్చినప్పుడు, అమ్మ నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ అన్నది. అమ్మ మా హక్కులు అడగదానికి వచ్చినాము, మేము పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినాము, మాకు ఏదో ఇంత సాయం అవుతుంది అని అడగదానికి వచ్చినామని సోనియా గాంధీ అమ్మతోని మాట్లాడినా. అయితే సోనియా గాంధీ అమ్మ ఒకటే మాట అంది, అమ్మ మీరు లక్షపతిలు కావాలా, మేం లక్షపతిలు ఈ రోజు అయినా కానీ ఇప్పుడు అడుగుతున్నాం సార్ మా Seethakka కు మేము కరోడపతి కావాలని.
అవునా
మా పిల్లలు లక్షపతితోనే శాత కాదు, మా పిల్లలకు లక్షపతి కాదు అమ్మా, ఇవాళ రేపంటే చాలా కష్టమైతుంది.
కరెక్ట్ అడిగినావు. అవును అవును అవును
అందుకే మేము Seethakka కు సాయంతోనే అడుగుతున్నాం.
అవును
ఎందుకంటే మా చేతిలో అయోధ్యలు ఉన్నాయి, మేము యుద్ధంకు తయారున్నా కానీ మాకు విద్య రాదు సార్, మాకు నేర్పించాలా నేర్పించాలా చాలా చాలా నేర్పించాలా.
అవును
సరే ఓకే సార్, మాకు ఏదన్నా
సుమిత్ర గారు,
తప్పకుండా.
తప్పు
అమ్మా
అందుకే మీకు ఇన్ఛార్జిగా Seethakka నేసినాం ఆదిలాబాద్లో. మీ ఆడబిడ్డల కష్టాలు తెలుసుకొని.
ధన్యవాదాలు. Seethakka కు ఇంకొకసారి గట్టిగా చెప్పండి.
యా చివరగా సార్ చివరగా సార్ గతంలో అప్పులతో ఈదిన కుటుంబం ఇప్పుడు ప్రస్తుతం ఐదు మిషన్ ఒక్క మిషన్తో స్టార్ట్ అయ్యి ఏడు కుట్టు మిషన్లతో ఐదుగురికి ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు తనే జీతం ఇస్తుంది. డెబ్బై ఐదు వేల రూపాయల జీతం ఇచ్చే స్థాయికి ఎదిగింది. ఈమె ఎవరో కాదు, మామిడిగూడ గ్రామం, Indravelli మండలం, మన గోకుల గారు. గట్టి చప్పట్లతో అభినందన తెలియజేయాలి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు Seethakka గారి గారికి నాతోటి ఉన్న మహిళలందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను ఆంధ్ర ఎస్టీ ఆదివాసిని కాబట్టి అందరికీ రామ్ రామ్. నేను మొదట ఈ సంఘంలో చేరడానికి కారణం ఏంటంటే.